జగమంతా పరబ్రహ్మమయం, అన్నీ తానైనది, అంతటా ఉన్నది, ఆది మధ్యాంతములు లేనిది, జడ చైతన్య స్వరూపమైనది పరబ్రహ్మం. నేను ఆనంద స్వరూపుడను, నన్ను ఆనంద స్వరూపుడిగా భావించి పూజించమన్నారు సాయి. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అంటూ అన్నమయ్య పరబ్రహ్మస్య స్వరూపాన్ని అద్భుతంగా వర్ణించారు. రాజు చండాలుడు, నంది, పంది, పశువులు, పక్షులు, నదులు, సముద్రాలు, కొండలు, కోనలు, నక్షత్రాలు, గ్రహాలు, సమస్త జీవరాశులు, జలచరాలు, ధరచరాలు, వనచరాలు, గాలి, నీరు, నిప్పు, నింగి, భూమి సమస్తం బ్రహ్మమయమే. అన్నీ సాయి స్వరూపాలే. అందుకే శ్రీ సాయినాథుని శరత్ బాపూజీ గురువు గారు సాయినాథుని మహిమను కొనియాడుతూ చూపు తాకిన చోట చొక్కముగా నీవే అన్నారు. గాలి కంటే సూక్ష్మమైనది బాబా అనుగ్రహం అని కూడా అన్నారు. బ్రహ్మం ఒక్కటే సత్యం, జగత్తు భ్రాంతి అన్న ఎరుకను ఒక సాయినాథుడు మాత్రమే తన అనుగ్రహ బలంతో మనకు తెలియజేస్తారు. ప్రపంచంలోకి అడుగడుగునా ప్రతి శిశువు ప్రపంచాన్ని చాలా అందంగా ఉందని ఊహించుకుంటుంది. బాల్యంలో ఊహా లోకాల్లో విహరిస్తారు. ఇక్కడ ఊహా భ్రాంతిమయం. తార్కిక జ్ఞానం వయసుతో పాటు అనుభవ నేపథ్యంలో పెరుగుతూ వస్తుంది. మనిషి పెరిగే కొద్దీ కల్పనలు, ఊహలు భ్రాంతి జనితాలని తెలుసుకుని భావుకత్వం, కల్పనాశక్తి నశించి హేతుతత్వం బలపడి సత్యావిష్కరణ వైపు అడుగు ముందుకు వేస్తాడు. అలాగే మానవ సంబంధాల్లో ప్రేమ, మమత, స్నేహం వంటి పదాలన్నీ స్వార్థపూరితాలని, బ్రహ్మ ఒక్కటే సత్యమని, భగవంతుని దివ్య ప్రేమ ఒక్కటే నిస్వార్థ ప్రేమ అని తెలుసుకుంటాడు. అంతటా ఉన్నది, అన్నీ తానైనది బ్రహ్మమొక్కటేనని, అదే సత్యమని గ్రహిస్తాడు. సాయి భక్తులకు సాయి ఈ సత్యాన్ని తెలియజేయడానికి వారి జీవితాల్లో అనేక సంఘటనలను సృష్టించి తానొక్కడే నిన్ను ఆదుకోగలనని నిరూపించారు. ధనం, పదవి, హోదా, బంధు బలగంలోనే నిజమైన సుఖముందని భ్రమించిన దీక్షిత్ను సాయి ఎలా మార్చారు? మూడు బంగ్లాలు, లాయర్ పదవి, ధన కనక వస్తు వాహనాలతో పాటు బ్రిటిష్ ప్రభుత్వంచే గొప్ప పదవి అందుకోబోయే సమయంలో సాయి దీక్షిత్ను లండన్ పంపించడం, కాలు విరగడం, అవిటివాడు కావడం, షిరిడి దారి పట్టడం, అన్నింటినీ వదిలి సాయి మహిమలు చూసి సాయి తత్వం ఆకళింపు చేసుకుని చివరకు తన భార్య బిడ్డలను, పదవులను, ధన కనక వస్తు వాహనాలన్నింటినీ త్యజించి షిరిడీలోనే ఉండిపోయేటట్లు చేశారు. దీక్షిత్ ఒక వాడాను నిర్మించి భక్తులకు ఆ విధంగా సేవ చేయడానికి తాను సంపాదించిన ధనాన్ని సద్వినియోగం అయ్యేలా చేశారు. బాబాను బ్రహ్మ స్వరూపునిగా భావించి ఆరాధించారు దీక్షిత్. అందుకే దీక్షిత్ను విమానంలో తీసుకెళ్తాను అని బాబా అనేవారు. అలాగే ఒక ఏకాదశి నాడు దీక్షిత్ ఆ పరబ్రహ్మ స్వరూపంలో కలిసిపోయారు. మహల్సాపతి, హేమాద్ పంత్, దీక్షిత్, శ్యామ ఇలా ఎందరో భక్తులు సాయినాథుణ్ణి సాక్షాత్ బ్రహ్మ స్వరూపునిగా భావించి ఆరాధించారు.
సాయి తత్వంలో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే అహంభావం. Try to destroy your egoism. Hemad Pant అనేటువంటి ఆయన మహారాష్ట్రలో మహామేధావి. ఈయన దాబోల్కరు నేను ఈ సాయి సచ్చరిత్ర రాయాలనుకుంటున్నాను, ఆయన గోధుమలు విసిరి కలరా వ్యాధి నయం చేసి స్వయంగా చూశాడు కదా, అది శ్యామ దగ్గర అంటాడు. ఆ శ్యామ అంటాడు, రా బాబా దగ్గర అనుమతి తీసుకుందు అని బాబా దగ్గరికి మసీదులో ఉంటే బాబా దగ్గర తీసుకెళ్తాడు. తీసుకెళ్తిన తర్వాత దేవా అంటాడు. ఏమి శ్యామ అంటాడు ఆయన. దాబోల్కరు మీ యొక్క లీలలను గ్రంథస్థం చేయాలని అనుకుంటున్నాడు అని. అప్పుడు అంటాడు, వాడి అహంకారాన్ని తగ్గించుకోమను, వాడి హృదయంలో నేను ప్రవేశించి నా భక్తుల కోసం నా లీలల్ని నేనే రాసుకుంటాను అంటాడు. అట్లా ఆ బాబా సచ్చరిత్ర మహా మరాఠీ భాషలో రాశాడు ఆయన హేమాడ్ పంత్. అదే తర్వాత అన్ని భాషల్లోకి వచ్చింది. తర్వాత ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ కూడా సాయి లీలామృతం అని రాశారు. సరే, అందులో ఏమిటి అంటే, అందులో అది ఇప్పుడు ఒకటండి, నేను సేకరించి రాశా, హేమాడ్ పంత్ సేకరించాడు, ఆయన తెలిసింది రాశాడు. అడిగారు భక్తుల్ని, అడిగింది తాను తోచింది అది రాశాడు. అదే అది రాసినప్పుడు అందులో ఒక మూడు వందలు మూడు వందల భక్తులు అప్పుడు చూసినటువంటి విషయాలను రాశారు. అంటే మూడు వందల భక్తులదే సాయి సచ్చరిత్ర కాదు, కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. వీళ్ళందరి జీవితాల్లో జరిగిన లీలల గురించి రాస్తే కొన్ని వేల సాయి సచ్చరిత్రలు అవుతాయి. మనము హేతువాదులు, మనం సామాన్య వీళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం. హేతువాది గోపీచంద్ కర్నూలులో అలా అలా వెళ్తూ సాయిబాబా గుడి చూశాడు. హేతువాది సంఘ అధ్యక్షుడు కదా ఆయన. ఆయన బాబా అందరూ పూజిస్తున్నారు కదా, నీవు ఉన్నట్టుగా నాకు రుజువు ఏమిటి అంటే, ఇవాళ నా భార్య హాస్పిటల్లో ఉంది, ఆమె సుఖప్రసవం చేస్తే నువ్వు ఉన్నట్టుగా నేను అంగీకరిస్తాను అంటాడు. ఈయన పెట్టాడు హేతువాది. అలా వెళ్ళాడు. వెళితే ఈయన వెళ్ళేలోగా ఒక ఒక పకీరు వచ్చి ఆమెకు, నీకు సుఖప్రసవం జరుగుతుందమ్మా బిడ్డ, భయపడకు అని చెప్పాడట. ఆ విషయం భర్తతో చెప్తుంది. కాబట్టి ఇక్కడ ఏమిటంటే విషయం ఏంటంటే, చాలామంది ఈ మధ్యకాలంలో నేను చూస్తు హిందువా ముస్లిమా, ఆయన పంతొమ్మిది వందల పదహారులోనే సీమోల్లంఘనంలో ఆ రోజుల్లో కూడా వచ్చింది. ఆయన సీమోల్లంఘనం చేసినప్పుడు తన కపినీను మొత్తం అన్ని శరీరం ముందు ఉన్న బట్టలు తీసేసి అగ్గిలో దునిలో వేసి, ఇప్పుడు చెప్పండి రా నేను ముస్లిమా హిందువునా అంటాడు. అంటే అగ్నితత్వం హిందూయిజంలో హిందూ ధర్మశాస్త్రాలను సనాతన ధర్మం అంటారు కదా వీళ్ళు. ఈ సనాతన ధర్మం అగ్నితత్వానికి ధుని ప్రతీకగా ఉంది. మరి రామ శ్రీరామనవమి చేస్తున్నారు, మరి రాముడే ఆయన కొలిసినట్టే కదా శ్రీరామ. అదే చందనోత్సవం అక్కడే జరిగింది. ఆయన ఏకనాథ భాగవతం చదవడం, గురుచరిత్ర చదవడం, అన్ని అందరు అన్ని దేవుళ్ళు అన్ని దేవుళ్ళు అంటే మీరు వేరు వేరుగా అర్చించిన అందరూ కలిసికట్టుగా ఉండండి అని చెప్పిన సందేశం సాయిబాబా.
హ్మ్.
మీరు బాగా ఆలోచించండి. ఈ మతం గొప్పది, ఆ మతం గొప్పది అని మానవులు తన్నుకొని చేస్తున్న సందర్భంలో, చారిత్రాత్మకమైన ఒక సందర్భంలో షిరిడి సాయిబాబా లాంటి ఒక గొప్ప సంస్కరణవాది అక్కడ సంఘ సంస్కర్త ఆయన. ఆనాటి సంఘాన్ని సంస్కరించాడు. కుల మతాల లే భిక్షగాలను కూడా మీరు తక్కువగా అంచనా వేయకు అని నానా చందోర్కర్ చెప్తాడు. నా డిప్యూటీ కలెక్టర్ని శాసించాడు. పండరీపురం లాయర్ జడ్జిని ఉడికేటువంటి ఆ యొక్క దాంట్లో చేయి పెట్టి ఒక ముక్కను తీసి తిను అంటాడు. అని చెప్పింది ఎవరికి తెలుసా? అతను ఒక సద్ బ్రాహ్మణుడు. కపినీలోనే తీసి వెళ్ళి ఒక మాంసం ఒక కిలో తీసుకురా అంటాడు. ఇక్కడ అవధూతలు వేరే. అవధూతలకు ఈ మటన్ తింటాడా, చికెన్ తింటాడా, కళ్ళు ఇదంతా కాదు. బంబంబావ పూర్వం చిప్పగిరి స్వామి అని ఆయన ముస్లిమే. వాళ్ళు ఆ ముస్లిం అన్నప్పటికీ ఆయన బంబం అని చెప్పేసి ఒక శివతత్వాన్ని బోధించేవాడు. ఆయన కళ్ళు తాగి మసీదుల్లో శివుని గురించి, హిందువుల గురించి భజనలు చేసి హైదరాబాద్ నవాబ్ ఆయన పిలిపించి ఒక అతన్ని ఒక అతను ముస్లిం మస్తాన్ని చంపేకొస్తే ఫమ్ అంటే చనిపోతాడు. ఇది మా గురువు ఐఆర్ఎస్ అధికారి, ఆయన చీఫ్ కమిషనర్గా పనిచేసి భారతదేశం నరసింహ సార్ అని మా గురువు గారు చెబుతూ ఉంటారు. బంబం బాబా ఆశ్రమాన్ని ఆయన ఆయన లీలలు. ఆయన అన్నప్పుడు హైదరాబాద్ నవాబు ఈ బంబం స్వామిని తీసుకు రమ్మని చెప్తే చిప్పగిరి స్వామి అటు వచ్చిన తర్వాత ఏ ఏం మీరు ఇట్లా చంపేశారంటే వాడు చనిపోలేదు అంటాడు. పోయి భమ్ అంటే మళ్ళీ లేచి కూర్చుంటాడు. ఈ అవధూతలకి ఆ ఈ ఈ మెటలిస్టిక్ ప్రపంచంలో ఉండేటువంటి ఇవన్నీ పెద్ద సమస్యలు కాదు. వాళ్ళు వాళ్ళ తత్వమే వేరు. వాళ్ళకి ఏ మతము ఇవన్నీ ఆపాదించడానికి వీలు లేదు. ముఖ్యంగా అందులో మీరు అన్నట్టు పిలిస్తే పలికే దైవం అని తెలుసు. ఇవాళ ప్రతి గ్రామంలోనూ షిరిడి సాయిబాబా టెంపుల్స్ వస్తున్నాయంటే ఎవరూ కూడా ఈ మానవుడు సహజంగా లాభము లేకపోతే, నాకేవో నిదర్శనాలు జరిగి లేదా ఇన్సిడెంట్లు కానీ లేదా ఇంకొక రకంగాను నాకు అనుభవం అయితే తప్ప నేను విశ్వసించను ఎవరిని. నేనే అంటే అలాగా శరత్ బాపూజీ గురువు గారు ఆయన పరిశోధనలు పుస్తకాలు చదివిన తర్వాత ఆయన ఆయన ఏమన్నా అంటే సాయి వంటి దైవంబు లేడోయిలో లేడోయి అని ఒక పాట రాశాడు ఆయన. Self realization is called real education అంటాడు శంకరాచార్యులు. కాబట్టి సెల్ఫ్ రియలైజేషన్, ఆత్మ సాక్షాత్కారము, ఆత్మ పరిశీలన, ఇవన్నీ మనం కొన్ని పదాలు ఉన్నాయి. ఆటని అట్లా ఎడ్యుకేషన్ అంటే నిన్ను నీకు తెలియజేయనేదే ఎడ్యుకేషన్. కాబట్టి education is the manifestation of perfection which is already exist in human beings అంటాడు. ఆ యొక్క జ్ఞానం అనేటం నీలో ఉంది. బాబా కూడా అదే అంటాడు నానా చందోర్కర్ దగ్గర. నానా చందోర్కర్ ఏదో కొనుక్కుంటుంటే నాకు సంస్కృతం వచ్చి నేను సంస్కృత పండితుణ్ణి అని అనుకుంటూ ఉంటే బాబా ఏంది నాన్న కొనుక్కుంటున్నావు అంటాడు. ఈ పకీరికి సంస్కృతం ఏం తెలుసులే అనుకుంటాడు అన్నప్పుడు అదే ఒక శ్లోకము, భగవద్గీతలో శ్లోకము గురువు గారు అని చెప్తాడు. ఏమిటా శ్లోకము అన్నాడు. అన్నప్పుడు ఆ శ్లోకాన్ని చెబుతాడు. చెప్పిన తర్వాత దాని అర్థం ఏంటి అని తెలియనట్టు అడుగుతాడు. అంటే తత్వజ్ఞులైనటువంటి గురువుల వద్ద శుశ్రూష చేసి జ్ఞానాన్ని పొందాలంటే ఆ ఒకరి దగ్గర జ్ఞానం పొందడం ఏంటి, నీలో ఉండే అజ్ఞానం పోగొట్టుకుంటే అదే జ్ఞానము అంటాడు. సో బాబాను, బాబా నువ్వు నవ్వేటి నడిచేటి ప్రేమించేటి తీరు ఏ వేదాలు శాస్త్రాలు వర్ణించలేవు, నీ దివ్య రూపం సర్వమంగళ స్వరూపం. బాబా నువ్వు కూర్చున్న తీరు చూస్తుంటే మా ముచ్చట తీరు, యోగ సుమం పూసినట్టు జ్ఞానవనం విరిసినట్టు ధ్యాన ఫలం పండినట్టు కుండలి మేల్కొన్నట్టు, బాబా నీ లీలలే వేరు, నువ్వు ప్రేమ రూపమైన ఫకీరు. ఇది బాలసుబ్రహ్మణ్యం సునీత పాడారండి సాయేద్యంలో, యూట్యూబ్లో దొరుకుతాయి పాట. అంటే ఇక్కడ నేను చెప్పింది ఏంటంటే మీకు, ఎందుకంటే ఫిలాసఫీని రెండు పాటలతో నేను మీకు వివరిస్తున్నాను. అది సర్వ వేదాలు ఉపనిషత్తులు చెప్పిన సారాంశం అంతా బాబా ఎక్కడ బోధించలేదు, చూపించాడు తన నిజ జీవితంలో. ఆయన కాపాడే డైరీలు అన్నాడు, బాబా నవ్వే నవ్వు ఉంది, మామూలుగా అందరూ నవ్వే నవ్వు కాదు అన్నారు. రీసెర్చ్లు మనం నవ్వుతాం, మీరు నవ్వుతారు, నేను నవ్వుతాను, కానీ మన నవ్వు కదా. ఆయన నవ్వే, ఆయన ముఖం కడిగే తీరు కానీ కానీ ఒక యోగి, ఒక అవధూత, ఒక దేవుడు అనుకుందాం, ఒక దేవుడే అనుకుందాం, ఆయన తప్పేం లేదు. ఒక దేవుడు అలా ముఖం కడితే ఎలా ఉంటుంది, నవ్వితే ఎలా ఉంటుంది, ఆయన చూసి అది సామాన్యమైనటువంటి లాఫింగ్ కాదు, అది అది ఒక బ్లిస్ అంటాడు. ఒక అపరిమితమైనటువంటి ఆనందాన్ని బ్లిస్ అంటాడు. మనం మామూలుగా ఏమంటాం, ఆనందము, సుఖము, సంతోషం, మూడు పదాలు అందరూ వాడేస్తుంటారు. నేను చాలా ఆనందంగా ఉన్నాను. నువ్వు ఆనందంగా ఎలా ఉంటావు? ఆనందం సముద్రం లాంటిది, ఆనందము సముద్రం లాంటిది, అది యోగికి మాత్రమే సాధ్యం. సంతోషం సముద్రం పైన అల లాంటిది, మళ్ళీ సుఖం అంటే అల పైన తుంపెర లాంటిది.